పల్లెటూర్లలో ఎక్కువ మంది ఉదయం సాయంత్రం ఎంతో ఇష్టంగా తాటికల్లు తాగుతుంటారు. మరి ముఖ్యంగా తెలంగాణలో తాటికల్లు ఎక్కువ లభిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఏ చిన్న ఫంక్షన్ జరిగినా సరే ఇక్కడ తాటికల్లు ఉండాల్సిందే. ఇక ఈ తాటికల్లును చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా మంది ఎంతో ఇష్టంగా తాగుతుంటారు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిదట. మరి ముఖ్యంగా తాటికల్లుకు సమ్మర్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఇది శరీరానికి చల్లదనం ఇవ్వడమే కాకుండా అనేక సమస్యల నుంచి కాపాడుతుంది. అయితే కొంతమంది మాత్రం దీనిని ఆల్కహాల్గా భావించడమే కాకుండా తాగడానికి భయపడిపోతుంటారు. కానీ తాటికల్లు తాగడం వలన అనేక ప్రయోజనాలు ఉంటాయంటున్నారు నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తాటికల్లు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఇప్పటి రోజుల్లో చాలా వరకు కల్తీ కళ్ళు లభిస్తుంది. అయితే అందుకే ఎప్పుడు కళ్ళు తాగినా చెట్టుపై నుంచి అప్పటికప్పుడు తీసే కళ్ళు మాత్రమే తాగాలి అంట. ఎందుకంటే ఇందులో అనేక ఔషధ గుణాలు ఉంటాయట. తాటికల్లులో విటమిన్లు, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా vitamin C, B, iron, proteins కూడా పుష్కలంగా ఉండటం వలన దీని వలన ఎలాంటి ఆరోగ్య సమస్యలు దరిచేరవట. మరి ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంచడంలో తాటికల్లు కీలక పాత్ర పోషిస్తుందంటున్నారు నిపుణులు. అలాగే శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుందట. క్యాన్సర్కు చెక్కు పెట్టడంలో ఇది కీలక పాత్ర పోషించడమే కాకుండా డయేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులకు యాంటీబయోటిక్ తాటికల్లుగా పనిచేస్తుందంటున్నారు నిపుణులు. తీసుకున్న ఆహారం జీర్ణం కాకపోవడం, మలబద్ధకం, అల్సర్ వంటి సమస్యలు, ఉదర సంబంధ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం పరిగడుపున తాటికల్లు తాగడం వలన కళ్ళులో ఉండే ఔషధ గుణాలు కడుపును క్లీన్ చేసి సమస్యల నుంచి ఉపశమనం కలిగించేలా చేస్తుందట. అందుకే ఈ తాటికల్లుకు తెలంగాణలో ఫుల్ డిమాండ్ ఉంటుంది అంటున్నారు నిపుణులు.